పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా రాబోయే తరాలు ఎలక్ట్రిక్ వాహనాలను ఎక్కువగా వినియోగిస్తారని సినీ నటుడు srikanth అన్నారు. Hyderabad HITEC City లోని ఒక హోటల్లో Mahindra electric original SUV variants launching programme కు srikanth ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహీంద్రా XEV 9A, BE6 variants ను మహీంద్రా సంస్థ ప్రతినిధులు డీలర్స్ తో కలిసి లాంచ్ చేశారు హీరో srikanth. ఇప్పుడు ఉన్న కాంపిటీషన్స్ లో మహీంద్రా ఎలక్ట్రిక్ వాహనాలు లగ్జరీ కార్లకు ధీటుగా రావడం ఆనందంగా ఉందన్నారు. ఈ రెండు వేరియంట్స్ ధరలు 18,90,000 నుంచి 30,50,000 వరకు ఉన్నాయన్నారు.
జరగరా, కొంచెం జరగండి, జరగండి బ్రదర్, కొద్దిగా జరగండి.
Mahindra has brought a revolution by bringing these two super hit models. యూత్ని మరియు అందరినీ, ఒక సైడ్ ఏమో యూత్ ప్రోడక్ట్, ఇంకో సైడ్ ఏమో ప్రీమియం సెగ్మెంట్, అన్ని కవర్ చేసి దాంట్లో ఫీచర్స్ అయితే మీరు వచ్చి నడిపితేనే చెప్తే అర్థం కాదు. సో మీ అందరికీ, మీడియా వాళ్ళకు కూడా నా special request, we will give you test ride for all of you, all the media people, so that you can explain it to the people in a right way.
ఇప్పుడున్న కాంపిటీషన్లో ఈ మహేంద్ర ఈవీ వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ లగ్జరీ కార్ కూడా పనికిరాని దీనిలో అన్ని ఫీచర్స్తో ఇది రావడం చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడున్న మనకి తెలుసు పొల్యూషన్స్ కానీ ఇది కానీ పెట్రోల్కి నెక్స్ట్ జనరేషన్ అంతా నెక్స్ట్ నాకు తెలిసి అంతా ఈవీ మీద నడుస్తుంది అనుకుంటున్నాను నేను. బట్ ఈరోజు నిజంగా ఒక ఫారిన్ వెహికల్స్కి.
30 నమస్కారం.